Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. నిహారిక అయితే సూపర్ ప్లాన్ వేసిందని చెప్పుకోవచ్చు. దాదాపు 16 మంది నూతన నటీనటులతో తెరకెక్కించిన సరికొత్త చిత్రం కమిటీ కుర్రాళ్ళు. అంటే యదువంశీ దర్శకుడు, నిహారిక కొణిదెల సమర్పణలో కూడా పద్మజ కొణిదెల అలాగే జయలక్ష్మి అడపాక నిర్మిస్తున్నారు. అయితే ఆగస్టు 9వ తేదీన ఈ చిత్రం ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ సినిమా ప్రమోషన్లో భాగంగా నిహారిక కీలకమైనటువంటి నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుంది. ఇటీవల జనసేన పార్టీ గెలుపొందినటువంటి నగరాల్లో ఈ సినిమా ప్రీమియర్ వేయాలనేసి కూడా ఆమె నిర్ణయించుకున్నారనేసి కూడా చిత్ర వర్గాల నుంచి కూడా ఒక సమాచారం తెలుస్తుంది. అయితే దీనిపైన ఎలాంటి అధికారిక ప్రకటన లేదు. తమ చిత్రాన్ని ప్రేక్షకుల్లో తీసుకెళ్లేందుకు ఆమె ఈ విధంగా ప్లాన్ చేస్తున్నట్టయితే ఒక టాక్ అయితే వినిపిస్తుంది. అయితే యూత్ఫుల్ ఎంటర్టైనర్గా దీన్ని తెరకెక్కించారు. సాయి కుమార్, శ్రీలక్ష్మి కీలక పాత్రలో కూడా ఈ సినిమాలో పోషిస్తున్నారు. అయితే అనుదీప్ దేవ్ స్వరాలు కూడా అందించారు. ఇప్పటికే విడుదలైనటువంటి ప్రచార పాటలు ఏవైతే ఉన్నాయో అంటే ఈ చిత్రానికి సంబంధించి యువతను ఆకట్టుకున్నాయని కూడా చెప్పుకోవచ్చు. అలాగే నిహారిక ప్రస్తుతం ప్రమోషన్లో బిజీగా పాల్గొంటున్నారు. వంశీ చెప్పిన కథ తనకెంతో నచ్చిందనేసి కూడా ఇది తప్పకుండా ప్రేక్షకులకు మంచి వినోదాన్ని అందిస్తుందని ఆమె ఇటీవల ఒక ఇంటర్వ్యూలో కూడా చెప్పుకొచ్చారు. అయితే పవన్ కళ్యాణ్ స్థాపించిన జనసేన, తెలుగుదేశం అంటే పవన్ కళ్యాణ్ గారు స్థాపించిన జనసేన, కానీ తెలుగుదేశం బీజేపీ పొత్తులో భాగంగానే 2024 ఎన్నికల్లో 21 స్థానాల్లో పోటీ చేశారు జనసేన. అయితే పోటీ చేసిన అన్ని చోట్ల నుంచి కూడా మెజార్టీతో గెలుపొందింది జనసేన పార్టీ. ఈ మేరకు 100% అంటే స్ట్రైక్ రేట్ సాధించిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఇక్కడ 21 స్థానాల నుండి కూడా ఈ 21 స్థానాల్లోనే కూడా ఈ సినిమాకి సంబంధించి ఒక ప్రమోషన్ లేదా ప్రీ రిలీజు ఇలాంటివి కూడా ప్లాన్ చేస్తుందంటే ఒక టాక్ అయితే వినిపిస్తుంది ఫిలిం నగర్ వర్గాల్లో. చూద్దాం ఏం జరుగుతుంది ఏమని కూడా. ఈ సినిమా కూడా ఘన విజయం సాధించాలని మరో 21 మంది మొత్తం టీం అంతా కూడా మంచి సక్సెస్ సాధించాలని కోరుకుందాం. తప్పనిసరిగా మీరు కనుక నిహారిక అభిమానులైనా లేదా పవన్ కళ్యాణ్ గారి అభిమానులైనా అలాగే నాగబాబు గారు, వరుణ్ తేజ్ గారి అభిమానులు అయితే తప్పనిసరిగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకుండా వారికి సంబంధించి ప్రతి అప్డేట్ను కూడా మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తుంది మా ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కి మీకు వారి మీద ఎంత అభిమానం ఉందో తెలియచేయండి.